ఇక్కడ హై స్కూల్లో స్ట్రెంత్ ఎంత? 285 స్ట్రెంత్ ఉంటే 95%లో పాస్ అయ్యారు, 92%లో పాస్ అయ్యారు. అదేవిధంగా ఎడ్యుకేషన్ ఇంకా ఇంప్రూవ్ చేయమని చెప్తా ఉన్నాను. మనమందరము ప్రైవేటుకు పంపిస్తూ ఉంటే అక్కడ కేవలము ఇంగ్లీషు, తెలుగు అన్ని కంబైన్డ్ సబ్జెక్ట్స్ ఉంటాయి. ఇక్కడ వచ్చే వరకు ఇంగ్లీష్ వేరే, తెలుగు వేరే అని చెప్తా ఉన్నారు. ఎక్కడైనా రాను రాను చేంజ్ చేసుకొని అందరూ కొద్దిగా తెలుసో తెలియకనో ఇంగ్లీష్ తెలుగు చదువుతూ ఉన్నాం. తెలుగులో అన్ని సబ్జెక్ట్స్ ఉన్నా కానీ, ఇంగ్లీష్లో అన్నీ ఉన్నా కానీ కంబైన్డ్ ఉంటుంది కాబట్టి రేపు ఏదైనా కానీ దాంట్లో కొద్దిగా బెనిఫిట్స్ ఉంటాయి. కాబట్టి రేపు మన టీచర్స్ కానీ గ్రామాలు తిరుగుతారు. ఎందుకొరకు? మన కొరకు. మన పిల్లల్ని అడ్మిట్ చేయండి, జాయిన్ చేయండి స్కూల్లో, మేము బాగా ఎడ్యుకేషన్ ఇస్తామని చెప్పడానికి తిరుగుతారు. అసలు మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మంచిగా ఒక రెస్పెక్ట్గా అడగండి. అడ్డగోలు అడిగేట వారిని అసలు వాళ్ళని మనం అందరం పక్కన పెట్టించి ఎవరికైనా కానీ ఉపాధ్యాయులు అంటే రెస్పెక్ట్ ఇవ్వండి, ఇచ్చుకుంటూ చదువు ఎడ్యుకేషన్ ఇవ్వమని చెప్తున్నా. అదేవిధంగా అవన్నీ చేస్తూ రేపు తప్పనిసరిగా నా విద్యార్థులకు గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అయినాక 75% ఆల్ సబ్జెక్ట్స్లో వస్తుందా మార్కులు? 75% వస్తుంది, నాకు కూడా నమ్మకం ఉంది. 75% ఉన్న పిల్లలకు ఇస్తామని టీచర్స్ చెప్తా ఉన్నారు, మనం చెప్తున్నాం. ఎక్కడన్నా ఒకళ్ళు ఇద్దరు ఉంటారు తప్ప భవిష్యత్తు బాగుంటుంది. కాబట్టి గ్రామాల్లోనే ఎడ్యుకేషన్ ఇప్పించుకోవాలని, దానికి కావాల్సిన సౌకర్యాలు కూడా ఇక్కడ డ్రింకింగ్ వాటర్ కానీ, టాయిలెట్స్ కానీ ఇవన్నీ చేపిద్దాం. టీచర్లకు కూడా ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, దయచేసి ఈ పిల్లలు మీ పిల్లలే అనుకోవాలి. టీచర్లు అదే ఉద్దేశంతో చెప్తారు. కానీ మంచి ఎడ్యుకేషన్ ఇచ్చి మన బోధనలో ఎడ్యుకేషన్ టాప్ ఉన్నదని గతం 10-12 ఇయర్స్ క్రితం ఇది ఆయన ఏం పేరు, ఆయన పేరు రామశాస్త్రి వాళ్ళు ఉన్నప్పుడు నియర్లీ బయటకు వెళ్ళి 8,000 8,000 పిల్లలు వచ్చి చదివేవాళ్ళు. అంటే మనకు గొప్ప పేరు వస్తూ ఉంది. మనం చదువుకునే వాళ్ళకి టీచర్ జాబులు దొరుకుతున్నాయి, వేరే పనులు దొరుకుతున్నాయి. కాబట్టి దాన్ని అదే విధంగా మెయింటైన్ చేయడానికి మా ప్రైవేట్ టీచర్స్ చేయాలని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను.